బైబిల్ మాట్లాడుతుంది. చదివితే ఖచ్చితంగా బైబిల్ మాట్లాడుతుంది. అది ఏ విధంగా మాట్లాడుతుంది అంటే, నీలో ఉన్నటువంటి ప్రతి లోపాన్ని చూపించడం మొదలు పెడుతుంది. నువ్వు చేసేటువంటి ప్రతి పాపాన్ని ఇది తప్పు అని చూపించడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే చూపించడం మొదలుపెట్టిందో నువ్వు తీసుకునే నిర్ణయం ఎట్లా ఉంటుంది? ఒకటి, ఛీ, ఇటువంటి పాపాన్ని నేను కలిగి ఉన్నానా, దీన్ని విడిచిపెట్టాలి, ఇది మొదటి నిర్ణయం. రెండో నిర్ణయం, ఇది నాకొద్దు, ఇది చాలా ఘోరంగా చూపిస్తున్న పాపాలు కాబట్టి దీన్ని నేను హేట్ చేస్తాను, దీన్ని నేను తృణీకరిస్తాను, దీన్ని నేను వ్యతిరేకిస్తాను అనేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే నీలో నువ్వు చేసేటువంటి చెడుని కానీ పాపాన్ని కానీ ప్రోత్సహించదు కనుక చాలామంది ఈరోజు బైబిల్ వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. బైబిల్ ఎవరికి అన్యాయం చేయదు, దేవుడు ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు. కానీ ఎందుకని ఎక్కువ దేవుని వ్యతిరేకించడానికి గల కారణం అంటే, అది మనలో ఉన్నటువంటి లోపాలు ఎత్తి చూపిన కారణం చేత దాన్ని మనిషి భరించలేనప్పుడు ఒకటి మారు మనసు పొందాలి. మారు మనసు పొందని వాడికి అనిపిస్తుంది ఇది నాకు వద్దు అని.